ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాల నందు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆళ్లగడ్డ తాలూకా సివిల్ జడ్జ్, డీఎస్పీ ప్రమోద్లతో పాటు పలు సీనియర్ న్యాయవాదులు హాజరై ప్రత్యేకంగా ప్రసంగించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ, మన రాష్ట్రాన్ని బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే మహోన్నత లక్ష్యంతోనే ఈ అవగాహన సదస్సు చేపడుతున్నారని, సమాజంలో ప్రతి ఒక్కరూ ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అనంతరం సివిల్ జడ్జి మాట్లాడుతూ, బాల్య వివాహాలను అరికట్టడంలో మొదటి బాధ్యత తల్లిదండ్రులదే అని, తొందరపడి పిల్లలకు చిన్న వయసులోనే పెళ్లిళ్లు జరిపేందుకు ప్రయత్నించకూడదని, మార్పు ప్రతి తల్లితో మొదలవ్వాలని తెలిపారు. తల్లిదండ్రులు చైతన్యవంతులు కావడం ద్వారా మాత్రమే సమాజం మార్పు దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు. ఈ సదస్సులో సిరివెల్ల సిఐ దస్తగిరి బాబు మాట్లాడుతూ, ప్రస్తుతం సిరివెల్ల మండల కేంద్రం మరియు పరిసర ప్రాంతాల్లో బాల్య వివాహాలు జరుగుతున్న సమయంలో వాటిని గుర్తించి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సమస్యను అరికట్టేందుకు తల్లిదండ్రులు, గ్రామస్థాయిలో అధికారులు, అలాగే ఐసిడిఎస్ ప్రాజెక్టు సభ్యులు ప్రతి ఒక్కరూ తమ వంతు పాత్ర పోషించాలని పిలుపునిచ్చారు. ఈ అవగాహన సదస్సు కార్యక్రమంలో ఐసిడిఎస్ అధికారులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ పెద్దలు పాల్గొని బాల్య వివాహాల నిర్మూలనలో తమ వంతు కృషి చేస్తామని నిశ్చయించారు.
పొద్దున ఇందాక నేను చెప్పిన ఇన్సిడెంట్స్ ఫేస్ చేయాలని ఎవరికైనా ఉందా? లేదు కదా. గౌరవంగా పెళ్లి చేసుకుంటారా? Very good. ఇప్పుడు మీరు ఈ స్టేజ్ మీద చాలా మంది జడ్జిలను చూస్తున్నారు, అందరూ లేడీస్ కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ మీకు ఇన్స్పిరేషన్ అవ్వాలి. వాళ్ళందరూ ఎంత బాగా పైకి వెళ్ళారు, ఈ రోజు మీకే లెక్చర్ ఇస్తున్నారు కదా. ఈ రోజు మేము చెప్తుంటే మీరు అందరు ఇక్కడ కూర్చున్నారు, రేపు పొద్దున మీరు ఇక్కడ కూర్చుని ఇంకా చాలా మందికి చెప్పే స్టేజ్కి మీరు రావాలి. వస్తారా? Very good. So at last I would like to say, ఈ చైల్డ్ మ్యారేజ్ రిలేటెడ్ ఎవరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా 1098కి కాల్ చేయండి. మీ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా గోప్యంగా ఉంటుంది. ఎవ్వరు కూడా ఇటువంటి వాటికి సపోర్ట్ చేయకూడదు. చేసినట్లయితే ఖచ్చితంగా మీ పైన కఠిన చర్యలు ఉంటాయి. మిమ్మల్ని జైలు శిక్ష పడుతుంది, అలాగే ఫైన్లు ఉంటాయి. సో పేరెంట్స్ కానీ పిల్లలు ఖచ్చితంగా బయటికి చెప్పాలి కంప్లైంట్. పేరెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో వీటిని ఎంకరేజ్ చేయకూడదు. అలాగే మీ ఊర్లో ఏమన్నా జరుగుతున్నా కానీ మీరు మా దృష్టికి తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్ని బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇలా అంతా ఎవరంటుంటారు? తల్లిని, అమ్మ. సో ఇక్కడ ముందు మారాల్సింది కూడా మనమే, తల్లి మారి. సో అబ్బాయిని అల్లారు ముద్దగా పెంచడం కాదు, నువ్వు కూడా ఆ ఆడపిల్లతో సమానమే, నువ్వు కూడా పని చెయ్యాలి అని చెప్పి మన ఇంట్లో ఆడపిల్లకి మాత్రమే పని చెప్పడమే కాకుండా అబ్బాయితో కూడా పని చేయించడం. అబ్బాయి కూడా, అమ్మాయి చపాతీ చేయాలా, అబ్బాయి కూడా చపాతీ చేయొచ్చు, దోశ పోసి అమ్మకి పెట్టచ్చు. సో అక్కడ మొదటి నుంచి మనకి బేస్ అంటే మనకి ఎప్పుడైనా పునాది మంచిగా కడితే ఇల్లు కానీ బిల్డింగ్స్ కానీ నిలబడతాయి. ఎప్పుడైతే మనము పునాది ఫౌండేషన్ కరెక్ట్గా కట్టకపోతే బిల్డింగ్ కూలిపోతూ ఉంటాయి. మనం వింటుంటాం కదా, బిల్డింగ్ వంతెనలు పడిపోయినాయని. ఎందుకని? ఫౌండేషన్ కింద నుంచి సరిగ్గా కట్టకపోవడం వల్ల. సో మనకి ముందు తల్లే కదా మనకి బేస్, అమ్మనే కదా అల్లారు ముద్దుగా పెంచడం పిల్లల్ని అనేది. సో
దృష్టిలో పెట్టుకొని ఈ మారుమూల ప్రాంతంలో ఈ ఇంత దూరం వచ్చి మన ముందు వాళ్ళ అభిప్రాయాలు సేకరించి దాన్ని మన సూచించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి జడ్జి మేడంని అధ్యక్ష వహించాలని కోరుచున్నాను. Thank you.
అందరికీ కూడా మా మహిళా శిశు బాల్య వివాహాల గురించి, దానివల్ల జరిగే అనర్థాల గురించి మనకి ఇక్కడ అవగాహన కల్పించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా సిరివెల్లలోనే ఎందుకు అంటే సిరివెల్ల మండలంలో బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతున్నాయి అనేది మనకు వచ్చిన సమాచారము. తర్వాత స్టాటిస్టికల్ రిపోర్ట్స్ కూడా అలాగే చెప్తున్నాయి. రీసెంట్గా మనకి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారైనటువంటి మేడం కూడా మనకు శ్రీశైలం రావడం జరిగింది.
దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రపంచంలో మన దేశాన్ని గురించి చిన్నపిల్లలకు వివాహం చేయడం వలన వీళ్లకు తెలివితేటలు అనేటివి, వీళ్ళ ఉద్యోగ సామర్థ్యాలు, వీళ్ళ సామర్థ్యం అనేది అణగారిపోతుందనే ఉద్దేశంతోనే దేశ అభివృద్ధి కోసమే ఈ బాల్య వివాహాల నిరోధ చట్టం అనేది ముఖ్యంగా తీసుకురావడం.
ఏమైందో తెలిసే తెల్లవారు తెలిసేలో పెళ్లి కూడా అయిపోయేది. వాళ్ళు పెళ్ళయిందని అప్పటికే 40-50 ఏళ్ళ వాళ్ళని చేసేవాళ్ళు. కొన్ని రోజులు ఉండేటప్పటికి వాళ్ళు చచ్చిపోయేవాళ్ళు. పాపం వీళ్ళని అట్లే ఉంచేవాళ్ళు. కొంతమందిని అయితే వాళ్ళు చనిపోయిన వాళ్ళతో పాటు కాల్ చేసేవాళ్ళు, కొంతమంది అట్లే ఉండిపోయేవాళ్ళు.